Hello friends, welcome to Andhra foods to appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉప్మా అండి. ఉప్మానా మాకు అసలు వద్దండి, మేము అసలు తినము అని అనకండి. ఇక్కడ నేను చేసే ఉప్మా ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఒక్కసారి ఈ సీక్రెట్ టిప్తో మీరు ఉప్మా చేసుకొని తినండి, ప్రతిరోజు ఇదే ఉప్మా తినాలనిపిస్తుంది. మరి ఇంకెందుకు లేట్, రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక గ్లాస్ ఉప్మా రవ్వ వేసుకోండి. బొంబాయి రవ్వ, సుజీ రవ్వ అంటాం కదా, అదే. మంటలు లో ఫ్లేమ్లో పెట్టి బొంబాయి రవ్వ మంచి కలర్ వచ్చి బొంబాయి రవ్వలోంచి మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చిన్న చిన్న టిప్స్ అన్నాను కదా, ఇవే మధ్య మధ్యలో టిప్స్ చెప్తూ ఉంటాను. ఇలా ఉప్మా చేసుకోండి, ఎంత టేస్ట్గా ఉంటుందంటే ఇంకా మాటలు లేవు. మీరు ఇప్పటివరకు ఎప్పుడు ఉప్మా తినని వాళ్ళైతే ఒక్కసారి నన్ను నమ్మి ఇలా ట్రై చేయండి. ఇంకా ప్రతిరోజైనా ఇదే ఉప్మా చేసుకొని తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుంది. ఇక్కడ నేను చూపించబోయే ఉప్మా చూడండి, ఒక 3 మినిట్స్ తర్వాత రవ్వ అనేది కొంచెం కలర్ చేంజ్ అయింది, అలానే మంచి స్మెల్ కూడా వస్తుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి మరో కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక 3 స్పూన్స్ పోపు దినుసులు వేసుకోండి. పోపు దినుసులు అంటే తెలుసు కదా, పచ్చిశనగపప్పు, ఆవాలు, మినపప్పు. ఉప్మాలోకి కొంచెం పోపు దినుసులు ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. ఒక సెకండ్ ఈ పోపు దినుసులు ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్స్ జీడిపప్పు, 2 పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 ఇంచు అల్లం ముక్కలు, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఎర్రగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, మనకి ఉప్మాలోకి కొంచెం మెత్తబడితే బాగుంటాయి. పచ్చిమిర్చి, అల్లం ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసులు వాటర్ వేసుకోండి. ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసులు వాటర్ పర్ఫెక్ట్ కొలతండి. ఉప్మాకి మంచి రుచి వస్తుంది అని చెప్పాను కదా, అది ఇలానేనండి. ఒక గ్లాస్ పాలు కూడా యాడ్ చేసుకోండి. మనం చేసే ఉప్మా అద్భుతంగా ఉండాలి అంటే ఇలా పాలు ఒక గ్లాస్ వేసుకుంటే ఎంత రుచిగా ఉంటుందంటే, ఇంతకుముందు చెప్పాను కదా, ఇంకా మాటలు లేవు. నేను ఇక్కడ యాడ్ చేసిన పాలు వచ్చేసి కాచి చల్లార్చినవేమీ కాదండి, నార్మల్ పాలే. పాలు ఇలా బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బొంబాయి రవ్వ ఉంది కదా, సాల్ట్ అనేది డైరెక్ట్గా పాలల్లో వేస్తే పాలు విరుగుతాయండి. కాబట్టి ఈ రవ్వలోనే వేసుకొని బాగా కలిపి నిదానంగా కొంచెం కొంచెం పాలల్లో రవ్వ వేసుకుంటూ కలుపుకోండి, ఉండలు లేకుండా. ఒకేసారి డైరెక్ట్గా వేసారంటే ఉండలు కట్టేస్తుంది రవ్వ. చూడండి మన ఉప్మా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో అంతే కలర్ఫుల్గా ఉంటుంది తింటుంటే కూడా. నేను చెప్పానని కాదులే, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఉప్మా ఇంక జీవితంలో వదిలిపెట్టరు. మీరు ఒక్కసారి చేసుకొని తిన్న తర్వాత ఈ ఉప్మా కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి ఒక లైక్ వేసుకోండి.
మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉప్మా కొంచెం దగ్గర పడే వరకు ఉడకనివ్వండి. మరీ దగ్గరగా అయ్యి గట్టిగా అయ్యే వరకు ఉంచకండి. నేను చూపిస్తానులేండి వీడియోలో. అంతవరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ నాకు 2 మినిట్స్ తర్వాత ఉప్మా పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఇలా ఈ జారు ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దించేసుకోండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే స్టవ్ ఆపేసుకొని దించేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది ఉప్మా. మీరు ఇంకొంచెం సేపు ఉంచారంటే చల్లారిన తర్వాత గట్టి పడుతుంది. నేను ఉప్మా రుచి ఇంకొంచెం పెరగటం కోసం 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. ఇది మీ ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే లేదు. నెయ్యి వేసుకోవడం వలన టేస్ట్ అనేది ఇంకొంచెం పెరుగుతుంది. చూసారు కదా, వేడివేడిగా మన అద్భుతమైన ఉప్మా రెడీ. చూస్తుంటేనే నోరూరుతుంది. ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఇన్నిసార్లు చెప్పాను కదా, ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల నా నోటిఫికేషన్స్ అనేవి మీకు త్వరగా అందుతాయి. చూస్తున్నారు కదా, ఉప్మా నేను పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అస్సలు గట్టిపడలేదు. ఎందుకు గట్టిపడలేదంటే మనం పర్ఫెక్ట్ కొలతలతో చేసాం కాబట్టి.